అది విరిసేదావు ఆ వీడియోలో సస్పెన్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో అయితే మాకు మా అడవిలో దొరికే దుంపల గురించి అలాగే మా గ్రామంలో ఉండే అద్భుతమైన ఒక ప్రదేశం గురించి కూడా చెప్పబోతున్నాను. ఖచ్చితంగా వీడియోని అయితే పూర్తిగా చూడండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అనమాట. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. చాలా కష్టపడుతున్నాను వీడియోలు తీయడానికి అయితే. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేసుకొని నాకైతే మోటివ్ ఇవ్వండి అనమాట. సో ఫ్రెండ్స్, ఇంకా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం.
మాకు అడవిలో చిన్న వేరు కనిపిస్తే ఆ వేరు నా పట్టుకొని అలా దుంపలు తవ్వుతున్నాం అనమాట. మనోడైతే దుంపలు తవ్వుతున్నాడు. లోపల దుంపలు తిరిగినాయి. స్టార్టింగ్లో చిన్న దుంప తగిలింది. సో కిందకి ఇంకా దుంపలు ఉంటాయని so we are working on it.
మరి
అదనమాట మ్యాటర్. యా, పెద్ద దుంప కోసం we are trying. Yeah, ఇదొక చిన్న దుంప. యా, ఇవన్నీ చిన్న చిన్న దుంపలు తగులుతున్నాయి. భారీ బడ్జెట్ మనకి ఇంకా తగలలేదు.
ఇక్కడ ప్లేస్ లేదు ఊరడానికి,
Yeah, we got another one. ఏంటంటే రాయి ఇరుకోయిలో దుంప తగలలేదు. So we still searching. ఇది వేరు వేరే వేరే
దుంప ఏదు
దుంప, దుంప కాదా వేరేది.
ఏదో ఇంతలా తగిలిరా
వెళ్ళే కొద్ది ఉన్నట్టుంది ఏంటి లోపలికి మట్టి. పెద్ద దుంప అయితే నేను తగిలిందన్నా.
మరి అదిగో ఏమరా తగిలింది ఇంతలా ఉంది.
అదే కదా నాకు అలా అనిపించింది. అని వేర్లు ఉంటాయి. అది విరిసేదావు ఆ వీడియోలో సస్పెన్స్. అదో అదో దుంపది, అది వేరా
ఊరలేదురా ప్లేస్ లేదు.
ఏంటో కామెంట్ చేయండి.
తీగలు
ఇక్కడే ఉందట 2 కేజీలది. మన తవలైపోయారట వచ్చి.
నాటేసిన దుంపలాగా భలే ఉంది.
అది అది ఇందాకనే చేయాల్సిన పని నువ్వు. అట్లనే ఉందేమో నేను చూడు. అనే
ఇది ముంగటేది
కుళ్ళిపోయిందా? కాదు, ఇదే ఇత్తనం వేసానే అప్పుడు. ఆ ఇత్తనం ఇలా అయింది.
అవ్వలేదు మనకి.
రాయి ఇరుకు వల్ల ఊరలేదు.
రాయి వల్ల మట్టి తక్కువ ఉంది కదన్నా. ఈ తుట్టలో ఏమి ఉండదంటావా? తుట్టలో ఉన్నాయి అనుకుంటున్నా, తుట్ట బయటది చెప్తాను తర్వాత.
అటు వెళ్ళింది ఏదైనా ఊరితే.
సో ఫ్రెండ్స్, ఫైనల్గా దొరికిన దుంపలు అయితే ఇవన్నమాట, అడవి దుంపలు అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. అయితే తర్వాత ప్రదేశం గురించి అయితే ఈ వీడియోలో అయితే చెప్పే ప్రయత్నం చేస్తాను, చివరి వరకు చూడండి.
పడతా ఉంటారు అనమాట. చేపలు కూడా ఇక్కడే బాగా పడతాయి అనమాట. చూద్దాం, ఇప్పుడు మీకైతే చూపిస్తాను. అబ్బా. ఫ్రెండ్స్, ఇదే అనమాట అచ్చుకుమ్మ అయితే. ఇప్పుడైతే మేమైతే చేపలు పట్టడానికి వచ్చామండి. మాతో పాటు మా చిన్నాన్న గారు కూడా వచ్చారనమాట. మా గ్రామ పెద్దలు కూడా ఇక్కడైతే, ఎందుకంటే ఇక్కడ బాగా పడతాయని తెలుసు. అదే ఫ్రెండ్స్ చూడండి, దిగేటప్పుడు అయితే మెట్లులాగా అయితే ఈ ప్రకృతి అయితే మనకు అందించింది అనమాట. చూస్తున్నారు కదా, మెట్లులాగే ఉందన్నమాట కాలువకైతే దారి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. చుట్టూ కూడా నేచర్, పెద్ద పెద్ద బొచ్చులు అయితే 5 కేజీలు 10 కేజీలు ఇక్కడే పడతాయి.
పెద్ద పెద్ద బొచ్చెలు పడుతున్నాయి అని చెప్పి.
కానీ బ్యాడ్ ఏంటంటే ఇక్కడ చెత్త అంటే ఇక్కడే ఎక్కువగా కాలువ అనేది స్టాప్ అవుద్ది అనమాట. తిపురు అంట అనమాట, ఇక్కడ తిరుగుద్ది అనమాట. అందువల్ల ఏంటంటే ఇక్కడ ప్లాస్టిక్ అది వచ్చి చెత్త చెదరం అయితే ఇక్కడే కూరుకుపోతుంది అనమాట. అదైతే ఒకటి మైనస్ అని చెప్పుకోవాలి. మిగతాదంతా మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అక్కడికి వెళ్ళడానికి మా చిన్నప్పటి నుంచి కూడా చాలా భయం. చూసారు కదా అక్కడ చేపల వల్ల అయితే ఎన్ని ఉన్నాయో. అక్కడ నుంచి అయితే పట్టే అవకాశం ఉంటుంది, ఎందుకంటే తూలుతాయి అనమాట అక్కడ నుంచి అయితే. చూస్తున్నారు కదా మా బావగాడు అయితే ఎలా వెళ్తున్నాడో. చుట్టూ అయితే వాతావరణం అయితే చాలా బాగుందన్నమాట. ఈ రాయి నుంచి కూడా దూకే వాళ్ళం అనమాట స్నానం చేయడానికి అయితే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మేమైతే చేపలు పడదాని వచ్చాము. చూసారు కదా వర్షం అయితే కుమ్మేస్తుంది అనమాట. మేమందరం అయితే గుహ లోపలికి వెళ్ళామన్నమాట. గుహ అంటే గుహ కాదు, ఒక రాయి అనమాట. రాయి దగ్గర అయితే మేము తలదాచుకోవడం జరుగుతుంది అనమాట. చూస్తున్నారు కదా.
అది మ్యాటర్.
సో ఫ్రెండ్స్, ఇది మా చుట్టుపక్కల ఉన్న అందాలు అయితే చూపించాలనుకున్నాను, చూపించాను అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్లో తెలియచేయండి. అలాగే ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కూడా లైక్ చేయండి అనమాట. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, చాలామంది చూస్తున్నారు కానీ చేయట్లేదు. Please do subscribe. So friends, మరిన్ని మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, చూసే ప్రయత్నం చేయండి. జై హింద్.